జనసేన పార్టీ అధినేత గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి కదిరి జనసేన పార్టీ మరియు కదిరి మెగా ఫ్యాన్స్ తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. 2014లో పార్టీని స్థాపించి అతి సామాన్యులను సైతం రాజకీయం వైపు అడుగులేపించినటువంటి గొప్ప నాయకుడు ఈరోజు జన హృదయ నేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్. ఆత్మహత్య చేసుకున్నటువంటి రైతులకు అండగా 1,00,000 రూపాయల సాయం అయితేనేమి, ఇప్పటంలో అకారణంగా అప్పట్లో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఇళ్లను కూల్చేస్తే సినిమా షూటింగ్లోనే అక్కడ సినిమా హీరో అయితే షర్టు కూడా మార్చకుండా వాళ్ళకు అండగా నిలబడినటువంటి నాయకుడు మన ప్రజాసేవకుడు పవన్ కళ్యాణ్ గారు. విశాఖపట్నంలో అగ్నికి ఆహుతయ్యి బోట్లు కాలిపోతే హుటాహుటిన అక్కడికి కూడా వెళ్లకుండానే 50 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించినటువంటి గొప్ప నాయకుడు. ఇటువంటి గొప్ప నాయకుడికి పుట్టినరోజు జరుగుతుందంటే మా లాంటి మెగా అభిమానులకంతా అది ఒక పండగ వాతావరణం. ఆ పండగ వాతావరణాన్ని పురస్కరించుకొని శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో పవన్ కళ్యాణ్ గారు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై చిరంజీవ, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.